హలో అండి అందరికీ, welcome back to Amma with Bannu channel. Last వీడియోలో మనం శక్తిపీఠ టూర్ చూసాం కదండి. ఇది సెకండ్ పార్ట్లో తీసాను అనమాట. ఇది aundha వెళ్తున్నామండి ఇప్పుడు మేము. ఔంధాకి ఫస్ట్ వస్మత్ వెళ్ళి తర్వాత అక్కడ నుంచి aundha వెళ్ళామన్నమాట. అదైతే ఈజీగా అయిపోతుంది. సో నేను మా హస్బెండే కాబట్టి ఈజీగా బస్సెస్ క్యాచ్ చేసుకొని వెళ్ళిపోయాము. పిల్లలు ఉంటే కొంచెం కష్టమే అయ్యేది. సో ఇది aundha నాగనాథ్ టెంపుల్ జ్యోతిర్లింగం అండి, ఎనిమిదో జ్యోతిర్లింగం ఇది. సో ఇదైతే చాలా బాగుంది టెంపుల్. సో మేమైతే శక్తిపీఠ టూర్ కానీ వచ్చాం, కానీ జ్యోతిర్లింగం కూడా దగ్గరలో ఉంది కదా, సో ఇది కూడా చూసుకున్నాం అనమాట. రష్ కొంచెం ఉందండి, రష్ బాగానే ఉంది లోపల. బట్ ఒక టూ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది మాకు వెళ్ళడానికి. కాకపోతే ఏంటంటే లోపల మనకి టెంపుల్ లోపల ఒక చిన్న గుహలా ఉంటుందండి. ఆ గుహలోంచి స్వామివారి దగ్గరికి వెళ్ళాలి, శివ శివలింగం దగ్గరికి వెళ్ళి వాటరు అట్లా పోసుకొని ఏదన్నా మనం అక్కడ చేసుకోవచ్చు. కాకపోతే లోపలికి వెళ్ళడమే కొంచెం ఇబ్బంది, ఎందుకంటే వన్ వన్ పర్సన్ మాత్రమే లోపలికి వెళ్ళగలుగుతారు. నేను లోపల వీడియో తీయలేదండి, ఎందుకంటే కెమెరాస్ అలో చేయరు కదా. సో బయట మాత్రం ఇదంతా ఆర్కిటెక్చర్ తీసాను, చాలా బాగుంది అసలు. చాలా ఎంత చాలా మంచిగా అనిపించిందండి. అది ఏదో చాలా పెద్ద పుణ్యక్షేత్రం లాగా అనిపించింది అనమాట. యాక్చువల్గా టెంపుల్ కూడా చాలా పెద్దది, బయటికి చిన్నదానిలాగా అనిపించింది కానీ లోపల మాత్రం చాలా బాగుంది. ఎంత బాగా శిల్పాలు అవన్నీ తీర్చిదిద్దారు. లోపల మాత్రం అసలు టెంపుల్ లోపలండి, మనం లోపలికి ఒక్కొక్కరిని దిగమంటారనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని వాటర్ కానీ మిల్క్ కానీ అన్నీ పోసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు దేవుడికి మనము. సో మేము అక్కడ నుంచి ఇంకా తర్వాత ఒక త్రీ అవర్స్లో బయలుదేరాము. బయలుదేరేసి ఇంకా నాందేడ్ నుంచి మళ్ళీ డైరెక్ట్ tuljapur వెళ్తున్నామండి ఇప్పుడు మేము. కాకపోతే వస్మత్ వచ్చి మళ్ళీ అక్కడ నుంచి నాందేడ్ వెళ్ళాము. ఈజీగా బస్సెస్ దొరికేస్తాయన్నమాట, వెయిట్ చేయాల్సిన పని ఉండదు. సో ఇక్కడ నుంచి మేము tuljapur వచ్చేసాం నైట్. సో tuljapur నైట్ మేము ఎక్కి ఇక్కడ సిక్స్ అవర్స్ పట్టింది. సో అక్కడ నుంచి నైట్ ఇక్కడ మేము tuljapur భవానీ భక్త నివాస్ తీసుకున్నామండి, ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాం అనమాట. సో ఇది మాత్రం చాలా బాగుంది, షిరిడి భక్త నివాస్ లాగే ఉంది, చాలా బాగుంది. చక్కగా మేము టూ ఓ క్లాక్ అయిపోయింది మాకు నైట్. సో అప్పుడు కూడా వాళ్ళు రూమ్ ఇచ్చారు.
ఆన్లైన్లో బుకింగ్ కాబట్టేసి ఇచ్చారు. కాకపోతే అన్ని రూమ్స్ అయితే బుక్ అయిపోయినాయండి. సో ఇది కూడా చాలా బాగుంది. ఈ అమ్మవారు తుల్జాభవాని టెంపుల్ ఫస్ట్ టైం రావడం అన్నమాట ఇక్కడికి మేము. సో ఈ రూమ్ డీలక్స్ రూమ్ ఒకటి మేము బుక్ చేసుకున్నామండి. సో రూమ్లో అయితే ఏం లేం కానీ ఫ్రెష్ అప్ అవ్వడానికి దానికి ఇదే ఖాళీ ఉంది. సో ఇంతకంటే నార్మల్ రూమ్ కూడా ఉన్నాయండి. సో ఈ రూమ్ మాత్రం మాకు ట్వెల్వ్ హండ్రెడ్కి అలాగ పడింది, ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్లా పడింది అనమాట. ఒక్క రోజుకే తీసుకున్నాము. నెక్ సో ఇక్కడ నుంచి మేము వేరే kolhapur వెళ్దామని ప్లాన్ అనమాట మాకు, మా ట్రిప్లో అలా ఉండింది. సో ఇది మాత్రం బయట ఆ భక్తి నివాస్ బయట చాలా పార్క్ లాగా చాలా బాగుందండి. చక్కగా భక్తులంతా బయట ఇక్కడే చాలాసేపు స్పెండ్ చేస్తున్నారనమాట. పిల్లలు ఆడుకోవడానికి అన్నిటికీ బాగుంది. ఇక్కడ హోటల్, ఫుడ్ కోర్ట్ కూడా ఉందన్నమాట. బస్సెస్ కూడా ఉన్నాయి టెంపుల్కి. బట్ మేమైతే వాకబుల్ వెళ్ళిపోయామండి, దగ్గరలోనే అనమాట భక్తి నివాస్ ఉంది. సో ఇది అమ్మవారి శారీస్ అవి నేను తీసుకున్నాను. అమ్మవారికి ఇక్కడ అందరూ శారీస్తో పాటు ఒక పూలమాల, తర్వాత ఇంకా అక్కడ ఉండే అమ్మవారి ఒక తాలూకా అవన్నీ కలిపి ఒక సెట్ లాగా పెట్టారండి. ధూప్ స్టిక్స్ అన్నీ కలిపి అది మొత్తం ఒక ఫోర్ హండ్రెడ్ అలా పడుతుంది శారీతో సహా. చాలా బాగుంది tuljapur భవానీ టెంపుల్. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుందండి. మేమైతే మార్నింగ్ వెళ్ళాము. చాలా మంచిగా అనిపించింది. అమ్మవారి దర్శనం చాలా బాగా అయిందండి. లోపలైతే ఇంకా పంతులు వాళ్ళు ఉండి మనకు పూజలు చేస్తామని చెప్పి మనీ తీసుకొని చేస్తున్నారు. అలా కూడా వెళ్ళొచ్చు, లేదంటే మనం మనం ముఖదర్శనం ముఖదర్శనం ద్వారా ముఖదర్శనం కూడా వెళ్ళొచ్చు, లేదంటే మనం డైరెక్ట్ దర్శనం కూడా వెళ్ళొచ్చండి. మేమైతే మామూలుగా పూజ ఒక పంతులు గారితో పూజ చేయించాము అక్కడ. సో ఇన్సైడ్ కూడా చాలా బాగుంది టెంపుల్. కాకపోతే ఫుల్ రష్ ఉందండి, చాలా రష్ ఉందన్నమాట. మనం మనిషి మనిషి తగులుకునే అంత చాలా రష్ ఉందన్నమాట. లైన్స్ కూడా బాగానే ఒక టూ అవర్స్ పట్టింది లైన్ కూడా మాకు. కాకపోతే బయటకు వచ్చిన తర్వాత మాత్రం వాళ్ళు పంతులు గారు వాళ్ళు పూజలు లోపల చేయట్లేదు, బయటకు వచ్చిన తర్వాత మనకి విగ్రహం ముందు చేస్తున్నారు. సో పైనుంచి ఇట్లా వ్యూ చూస్తే మాత్రం చూసారు కదా, చాలా రష్ ఉందండి టెంపుల్. ఎప్పుడూ ఇలాగే ఉంటుందంట, రష్ ఉంటుందంట. మేమైతే ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి మాకు చాలా మంచిగా అనిపించింది. సో ఈ టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత ఈవినింగ్ కూడా ఒకసారి వెళ్దాం అనుకున్నాం అనమాట. సో దాని తర్వాత కొంచెం షాపింగ్ అవి, అమ్మవారి విగ్రహాలు అవి నేను కొనుక్కున్నాను. అవి కొనుక్కున్న తర్వాత ఇంకా మేము మళ్ళీ రూమ్కి బయలుదేరిపోయాము. tuljapur భవానీ మాత టెంపుల్ అండి. చూసారా పైనుంచి కూడా లైన్స్ ఉన్నాయండి. మా అమ్మవారి టెంపుల్ ఏంటంటే శక్తిపీఠం కాదు కానీ ఇక్కడ ప్రసిద్ధి అండి బాగా. మహారాష్ట్రకి tuljapur భవానీ చాలా ప్రసిద్ధి. సో ఇక్కడ విగ్రహాలు అన్నీ చక్కగా అన్ని రకరకాలు దొరికాయండి. అన్నీ షాపింగ్ అయితే కొంచెం చేసుకున్నాను, చేసుకొని వెళ్ళాము. సో ఇక్కడ నుంచి మేము యాక్చువల్గా అయితే మేము kolhapur వెళ్ళాలి. బట్ kolhapur వెళ్దామనేసి ఈవినింగ్ అనుకున్నాము. అనుకొని ఇట్లాగా మేము ఇక్కడ హోటల్ ఫుడ్ కోర్ట్ ఉందండి. ఈ ఫుడ్ కోర్ట్లోనే మనకి రైస్ అది సెవెంటీ రూపీస్కి మనకి రైస్ చపాతీ అది మేము ఒక్క పూట తింటున్నాం తిన్నాము ఈ ఫోర్ డేస్. సో అలా అక్కడ చేసేసుకొని మేము వెళ్తూ వెళ్ళామండి. kolhapur అనుకున్నాము, బట్ మేము pandaripur పక్కనే ఉంది కదా, pandaripur విఠల దర్శనం కూడా చేసుకోవాలని చెప్పి మళ్ళీ బస్ తీసుకొని షోలాపూర్ వెళ్ళి షోలాపూర్ నుంచి pandaripur వెళ్ళిపోయామండి. అది చాలా ఈజీగా బస్సెస్ క్యాచ్ చేసి దొరికేసాయి అనమాట. సో pandaripur వెళ్ళేసరికి నైట్ మాకు సెవెన్ థర్టీ అయిపోయింది. సెవెన్ థర్టీకి మేము లగేజ్ తీసుకొనే వెళ్ళిపోయామండి, ఎందుకంటే ఇక్కడ నుంచి మళ్ళీ kolhapur వెళ్ళిపోవచ్చు అనమాట. సో అందుకనే తీసుకొని వెళ్ళాము. సో క్లాక్ రూమ్లో పెట్టేసుకొని మేము ఓన్లీ దర్శనం వరకే pandaripur అనుకోలేదు, మా ట్రిప్లో లేదనమాట. బట్ విఠల్ స్వామి రుక్మిణి మాత చూడగానే బస్ కనిపించగానే అదే మేము తీసే వచ్చేసామన్నమాట. సో చాలా మంచిగా అనిపించిందండి, ఎందుకంటే ఇంకొక టెంపుల్ కూడా మాకు యాడ్ అయింది మా టూర్లో. సో ఇది కూడా ఈవినింగ్ సెవెన్ థర్టీ, ఇది కూడా దర్శనం ఏం టికెట్స్ అట్లాంటివి ఏం లేవండి. ఇది కూడా ఫుల్గా కంప్లీట్ క్యూలో నిలబడి వెళ్ళడమే అనమాట. సో బయట నుంచి అయితే ఇది టెంపుల్ గోపురం అనమాట. లోపలికైతే కెమెరాస్ not allowed, so తీసుకెళ్ళలేదు నేను. సో ఇది మాత్రం మేము కొంచెం అడిగి అందరినీ లోపలికి ఎలాగ అడిగి కొంచెం కష్టంగానే ఉందండి లైన్స్ క్యూస్ అన్నీ. సో ఎలా అయితేనే దర్శనం అయితే చేసేసుకొని మేము టెన్ ఓ క్లాక్ అలాగా బయటకు వచ్చేసాము. టెన్కి బయటకు వచ్చి మళ్ళీ మేము night eleven o'clock bus అలా తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. సో kolhapur మార్నింగ్కి చేరాము. మార్నింగ్కి చేరేసి అక్కడ ఒక రూము బుక్ చేసుకొని ఉంచుకున్నాము. తీసుకొని వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి వచ్చాము. అమ్మవారి టెంపులు, శక్తిపీఠము, అష్టాదశ శక్తిపీఠము, kolhapur శ్రీ మహాలక్ష్మి టెంపుల్ చాలా బాగుందండి. ఎంతో సంతృప్తిగా మనసు నిండుగా అనిపించింది. ఇంకా ఇంకా ఉండాలనిపించింది అక్కడ. కాకపోతే ప్లాన్ ప్రకారం టెంపుల్ ఒక్కరోజుకే మేము అనుకున్నాము. ఆ రోజు ఆ రోజు ఉండి మా నైట్కి మళ్ళీ మేము బయలుదేరిపోయాము హైదరాబాదు. సో ఇక్కడ మాత్రం పొద్దున్న సాయంత్రం అయితే కంప్లీట్ టెంపుల్లోనే ఉండిపోయాము. ఎందుకంటే దర్శనం చాలా బాగా అయిందండి. ముఖ దర్శనం అయితే ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు అనమాట. లైన్ కూడా లేదు. ఇంకా మామూలు ద్వార దర్శనం అయితే కంప్లీట్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే మాత్రం టూ టైమ్స్ వెళ్ళాము. ప్లస్ మా అభిషేకం చేయించామండి. ఫైవ్ not one ఐదు ఐదు వందలు ఒకటి పెట్టేసి మేము అభిషేకం కడితే ఏంటంటే అభిషేకం చేశారు, పూజ చేశారు. అది ఆడవాళ్ళతో కాకుండా మగవాళ్ళతో చేయించారు. వాళ్ళు డ్రెస్సులు అన్నీ ఇచ్చారనమాట. ఇచ్చి సామాన్ అంతా ఇచ్చారు మనకి. సో ఇక్కడ కూడా చీర అన్నీ అమ్మవారికి పెట్టుకున్నాను నేను. అభిషేకం చేసుకుంటే అభిషేకం నుంచి డైరెక్ట్ దర్శనం కూడా వాళ్ళే తీసుకెళ్లారు. సో అలా అయితే ఇంకా డైరెక్ట్ అభిషేకంతో పాటే దర్శనం అయిపోయిందండి. లోపలికి వెళ్ళాం. సో ఈ మూడు గోపురాలు ఉంటాయి ఇక్కడ, మూడు నాలుగు గోపురాలండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. నైట్ టైం అయితే ఇంకా అసలు అల్టిమేట్ ఎంత బాగుందో. నాకు ఎప్పటి నుంచో నేను శక్తిపీఠాలు ఇక్కడ వెళ్ళాలని ఆశగా ఉండేది. సో కొన్ని అయితే ఇప్పటి వరకు దర్శించుకోగలిగాను. సో ఆ పంతులు పంతులు పూజలు అట్లాంటివి ఏమీ ఎక్కువ లేవండి. మనమే వెళ్ళి చేసుకొని రావడమే, పూలమాలలో వేసుకోవచ్చు. ఆ మెయిన్ టెంపుల్లో మాత్రమే పూజారులు వాళ్ళందరూ ఉన్నారు. ఇంక చిన్న చిన్న temples అన్నీ మాత్రం మనం చేసుకోవడమే.
సో ఇక్కడ అభిషేకంకి చాలామంది కపుల్స్, ఫ్యామిలీస్ చాలామంది వచ్చారండి. అమ్మవారికి అన్ని రకాల అభిషేకాలు చేసి శారీ కట్టి, ఆ శారీలు మళ్ళీ మనం తీసుకెళ్ళిన శారీలు కూడా కట్టారు. కట్టి ఇవన్నీ శారీలు మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి మెయిన్ అమ్మవారి దగ్గర కూడా పెట్టేశారండి. సో ఇలాగ మాకు చక్కగా బ్లెస్ఫుల్గా దర్శనం అయిపోయిందనమాట. సో తర్వాత మేము కొంచెం హోటల్కి వచ్చి, ఉడిపి హోటల్ ఉంది అక్కడ ఆంధ్రాది. సో జస్ట్ టిఫిన్ చేసేసుకొని అక్కడ మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయాం మేము. రూమ్కి వెళ్ళి మళ్ళీ ఒక వన్ అవర్లోనే మళ్ళీ స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ కూడా దర్శనంకి వచ్చామండి. ఈవినింగ్ కూడా చాలా బాగా అయింది దర్శనం. సో కలర్ఫుల్గా లైట్స్ అవి చాలా బాగా పెట్టారు. సో కంప్లీట్గా మా టూర్ మొత్తం దీంతో మహాశక్తి మహారాష్ట్ర శక్తిపీఠ టూర్ కంప్లీట్ అయిపోయింది. So thanks for watching friends, thank you so much, God bless you all, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక వీడియోతో కలుసుకుందాం. Thank you.